శ్వాస మీద ధ్యాస. గౌతమ బుద్ధుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఉపయోగించిన పదం ఆనాపానసతి. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస అంటే మన శ్వాసతో మనం కూడుకుని ఉండడం. ఎన్నో ధ్యాన పద్ధతులు ఉన్నా వాటన్నింటిలో ఒక్కటే ఒక్కటి సరి అయిన ధ్యాన పద్ధతి. మరి అదే ఆనాపానసతి అన్నాడు బుద్ధుడు. సృష్టిలో ఒకానొక మూల సిద్ధాంతం. ప్రకృతి ఎప్పుడూ సహజంగా ఉంటుంది. అది ఎప్పుడూ సులభరీతిలో ఉంటుంది. ఏదైతే ప్రకృతి సహజంగా ఉంటుందో, సులభరీతిగా ఉంటుందో అదే సత్యమైనది కూడా. సహజత, సత్యత, సులభత ఈ మూడు కూడా పర్యాయ పదాలు. ఒకటి ఉంటే మిగతా రెండూ ఉంటాయి అక్కడ. హఠయోగ ప్రాణాయామం అన్నది కఠోరమైనది, మరి అసహజమైనది కనుక అది సత్యానికి సుదూరమైనది. ఆనాపానసతి అంటే సుఖమయ ప్రాణాయామం. సుఖమయ ప్రాణాయామం అన్నది సహజమైనది కనుక అది సత్యానికి అత్యంత చేరువ అయి ఉన్నది. సుఖమయ ప్రాణాయామం అన్నది కుంభక, పూరక, రేచకరహితం. కుంభకం అంటే బలవంతంగా శ్వాసను బిగబట్టడం. పూరకం అంటే బలవంతంగా శ్వాసను పీల్చడం. రేచకం అంటే బలవంతంగా శ్వాసను నెట్టేయడం. ధ్యాన విజ్ఞాన శాస్త్రంలో మూడు విషయాలు ఉన్నాయి. ఆనాపానసతి అభ్యాసంలో భౌతిక కాయం ఉడుకుతుంది. అనేకానేక ప్రాణశక్తి సంచారాలు మన ప్రాణమయ శరీరంలో జరగడం మనం గమనిస్తాం. ఎక్కడెక్కడో ఎనర్జీ ఫ్లో అవుతున్నట్లు మనం గమనిస్తూ ఉంటాం. దీనిని కాయానుపస్సన అంటాం. కాయానుపస్సనలో విశేషంగా నాడీమండల శుద్ధి జరుగుతుంది. అయితే ఇంకా ధ్యానాన్ని పొడిగించాలి. నాడీమండల కాయంలో రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. నాడి అంటే ఓ ఎనర్జీ ఛానల్. నాడులన్నీ పరిశుద్ధం అవుతూ ఉన్నప్పుడు వచ్చే నొప్పులను, బాధలను గమనించడాన్నే కాయానుపస్సన అంటాం. ఆనాపానసతి అన్నదానిని చేస్తుంటే చేస్తుంటే అపారమైన విశ్వమయ ప్రాణశక్తి మన లోపల ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఆ విశ్వమయ ప్రాణశక్తి అనేకానేక పాపకర్మల ద్వారా మలినమైన నాడులను ప్రక్షాళన గావిస్తూ ఉంటే ప్రక్షాళనా రీతులను గమనించడం అన్నదే కాయానుపస్సన. కాయానుపస్సనలో వచ్చే తప్పనిసరి బాధలను ధ్యానాభ్యాసంలో మరింత లోతుకు వెళితేనే అధిగమించగలం. ఆనాపానసతి అభ్యాసం అంటే హాయిగా కూర్చుని కాళ్ళు చేతులు కట్టేసుకుని కళ్ళు రెండూ మూసేసుకుని మన ఆలోచనలను కట్ చేసుకుంటూ శ్వాస మీద ధ్యాస ఉంచాలి. నాసిక ఎక్కడ మొదలవుతుందో దాని పేరే భ్రూమధ్యం, అదే నాసికాగ్రం. నాసికాగ్రం అంటే ముక్కు కొన కాదు. అలా చేసినప్పుడు ఈ శ్వాస తనంతట తాను చిన్నదిగా అయిపోతూ చివరికి నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో అనగా ఆజ్ఞాచక్రస్థానంలో అంటే సుదర్శన చక్రస్థానంలో తనంతట తాను సుఖంగా స్థితమైపోతుంది. ఆ స్థితిలో మనం తన్మయమై ఉంటే మూడవ కన్ను యొక్క విస్ఫోటం మొదలవుతుంది. మూడవ కన్ను విస్ఫోటాన్ని గమనించడాన్నే విపస్సన అంటాం. పశ్యతి అంటే సంస్కృతంలో చూడటం. ఆనాపానసతి అన్నదే ఒకానొక పశువును ఒకానొక పశుపతిగా చేస్తుంది. పతి అంటే యజమాని. తన జంతుత్వానికి తాను అధీనుడు అయినవాడు పశువు. తన జంతుత్వాన్ని తాను ఆధిపత్యంలో తీసుకున్నవాడు ఒకానొక పశుపతి. ఆనాపానసతి అన్నది సర్వరోగ నివారిణి. ఆనాపానసతి అన్నది సర్వభోగకారిణి. ఆనాపానసతి అన్నది సత్యజ్ఞాన ప్రసాదిని. బ్రహ్మర్షి పత్రీజీ.